నడవలేను, ఒక అడుగైనా వెయ్యలేను. నడిచాను యేసయ్య కాంతి మార్గంలో, దొరికింది నాకు నిత్య జీవము. యుగ యుగములకు నేనాయనతో జీవించెదను నిత్య మహిమలో. నడిచాను యేసయ్య కాంతి మార్గంలో, దొరికింది నాకు నిత్య జీవము. యుగ యుగములకు నేనాయనతో జీవించెదను నిత్య మహిమలో. సత్యమైన దేవుడు, మార్గమైన దేవుడు, సత్యమైన దేవుడు, మార్గమైన దేవుడు, నిత్య జీవమైన దేవుడు. యేసు లేనిదే నడువలేను, ఒక అడుగైనా వెయ్యలేను. యేసు లేనిదే నడువలేను, ఒక అడుగైనా వెయ్యలేను. నడిపించు యేసయ్యా, నా అడుగులు తడబడకుండా. నడిపించు యేసయ్యా, నా అడుగులు తడబడకుండా. యేసు లేనిదే నడువలేను, ఒక అడుగైనా వెయ్యలేను. Thank you very much.
Thank you very much.
Thank you Dev Manohar గారు.
Committed singing.
ఇంతవరకు మనము అన్ని తెలుగు పాటలే విన్నాము. ఇప్పుడు ప్రత్యేకంగా ఒక ఇంగ్లీష్ సాంగ్తో మన ముందుకు వస్తుంది ఒక లిటిల్ ఏంజల్
అషీరా, మన సంఘ కాపరి రెవరెండ్ are Anil Samuel David యొక్క కుమార్తె కుమారి ఆర్ అషీరా గారు ఓ చక్కటి గీతాన్ని ఆలపిస్తారు. గట్టిగా చప్పట్లు కొట్టి ఆ చిన్నారిని welcome చేద్దాం.
Mary, did you know that your baby boy would one day walk on water? Mary, did you know that your baby boy would save our sons and daughters? Did you know that your baby boy has come to make you new? This child that you delivered will soon deliver you. Mary, did you know that your baby boy will give sight to the blind man? Mary, did you know that your baby boy would calm a storm with his hand? Did you know that your baby boy has walked where angels trod? And when you kiss your little baby, you've kissed the face of God. Oh, Mary, did you know? The blind will see, the deaf will hear, the dead will live again. The lame will leap, the dumb will speak, the praises of the Lamb. Mary, did you know? Oh, Mary, did you know that your baby boy Is Lord of all creation? Mary, did you know that your baby boy will one day rule the nations? Did you know that your baby boy was heaven's perfect lamb? And the sleeping child you're holding is the great I am. Oh, Mary, did you know? Thank you.
Thank you, Ashira. Very nice, melodious and beautiful song. May God bless you.
I want to give a word to this song. It is the second longest word in English. Supercalifragilistic expialidocious. Once again, I repeat, supercalifragilistic expialidocious. It means wonderful, marvelous, really good, amazing, impressive. All these include to this child. So everybody give her a big hand.
విచారం నీ భుజంపై చెయ్యి వేసి నీ సాహచర్యంలో నీ వెంట నడిచిన, నీ చెలికాడుగా ఉన్న సంతోషం రోజురోజుకి నీకు దూరమైన, అవాంతరమేదో వచ్చినట్టు బెదరిపోకు. విచారం నీ కోసం దేవుని సందేశం. రేపటి రోజున దానికోసం కృతజ్ఞతలు చెబుతావు నీ దేవునికి. రాత్రిని ధరించి వచ్చిన దేవదూతే నీతో ఉన్న విచారం. విశ్వాసంతో నడవాలి తనతో కలిసిమెలిసి. నశించు ఆత్మల రక్షణ కొరకై ప్రార్థించే భారం మా కిమ్మయ్య. నూతన ద్వారములు మాకై తెరచి నూతన కార్యములు మాకై చేయుమయ్యా. Happy new year, happy new year, happy new year అంటున్నారు మన రమేష్ బాబు గారు.
I invite Sri K. Ramesh Babu Garu to come on to the dais and have a melodious song. గట్టిగా చప్పట్లు కొట్టి ఆహ్వానిస్తాం.
Happy New Year, Happy New Year, Happy New Year.
అమ్ము నూతన పరచుమయ్యా, ఆత్మతో నింపి అభిషేకించి నీ సేవ చేయ బలరుచుమా. సంవత్సరములు గతించుచుండగా మమ్మును నూతన పరచుమయ్యా, ఆత్మతో నింపి అభిషేకించి నీ సేవ చేయ బలపరచుమా. నూతన హృదయముతో మమ్ము స్థిరపరచుమయ్యా, నూతన హృదయముతో మమ్ము స్థిరపరచుమయా. Happy New Year, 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 Happy New Year. నశించు ఆత్మల రక్షణ కొరకై ప్రార్థించ భారము మాకిమ్మయ్యా. సువార్త తెలియని ప్రజలందరికీ సువార్త చాటే కృపనిమ్మయ్యా. ఆత్మల రక్షణ కొరకై ప్రార్థించ భారము మాకిమ్మయ్యా. సువార్త తెలికి సువార్త చాటే కృపనిమ్మయ్యా. నూతన ద్వారములు మాకై తెరుమయ్యా. Happy New Year, Happy New Year, Happy New Year, Happy Year. ఇంతకాలం నీ నీడల్ మమ్ము కాచిన మా దేవా స్తోత్రం. నీ కృప దయలో మమ్ము కాచిన మా దేవా స్తోత్రం. ఇంతకాలం నీ నీడల్ మమ్ము.